Hi friends, welcome to my channel. Brahmudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు ఎవరు చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ప్రెగ్నెంట్ అయిన కావ్య, అపర్ణ తల్లి రాకతో బయటపడ్డ రుద్రాణి రాహుల్ నిజ స్వరూపం, షాక్లో రాజ్. ఇంతకు అసలు సీరియల్లో ఏం జరిగింది? కావ్య నిజంగానే ప్రెగ్నెంట్ అయ్యిందా? మరి అపర్ణ తల్లి రాకతో రాహుల్ అలానే రుద్రాణి నిజ స్వరూపం రాజ్ ఎలా తెలుసుకున్నాడు? నిజాన్ని తెలుసుకున్న రాజ్ కావ్యను తన భార్యగా అంగీకరిస్తాడా? అసలు సీరియల్లో ఏం జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. రాజు వెళ్ళి కావ్యను బ్రతిమలాడి ఇంటికి తీసుకొద్దామని చెప్పేసి అనుకుంటే రాజు మాటలకు కోపం వచ్చిన కావ్య మాత్రం తిరిగి రాజుతో కలిసి ఇంటికి రావడానికి అసలు అంగీకరించదు. దాంతో ఈ విషయం తెలుసుకున్న అపర్ణ చాలా బాధపడుతుంది. తన కోడలతో ఒక్కసారైనా మాట్లాడాలి అని చెప్పేసి కావ్య దగ్గరకు వచ్చిన అపర్ణ అయితే లోపల కావ్య ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని తెలుసుకున్న అపర్ణ చాలా సంతోషిస్తుంది. ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటుంది. రండి అత్తయ్య, ఈ టైంలో మీరు చాలా సంతోషంగా ఉండాలి, ఎక్కువగా బాధపడకూడదు, లోపలికి రండి అని చెప్పేసి అపర్ణ అయితే లోపలికి తీసుకుని వెళ్తుంది. చాలా సంతోషంగా ఉందమ్మ కావ్య, కానీ ఈ విషయం రాజ్కి చెప్పాలి కదా అని చెప్పేసి అపర్ణ అనడంతో వద్దత్తయ్య, ఆయనకి చెప్పినా ఒకటే చెప్పకపోయినా ఒకటే, నా కడుపులో ఉన్న దుగ్గిరాల వారసుని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుంటానత్తయ్య కానీ అంటూ కావ్య మాట్లాడడంతో అసలు నీలాంటి మంచి కోడలు ఆ ఇంట్లో కనుక లేకపోతే ఆ ఇల్లు ఎప్పుడు చీకటిగానే ఉంటుందమ్మా, ఆ ఇంట్లో అసలు మనశ్శాంతి ఉండదు. చూడండి అత్తయ్య, మీరెప్పుడు కూడా నా గురించి అంత బాగా ఆలోచించొద్దు, బాధపడవద్దు, మీకు ఎప్పుడైనా సరే నన్ను చూడాలనిపించినప్పుడల్లా ఇక్కడికి రండి, కూడా మీ ఇల్లే కదా అని చెప్పేసి అంటుంది కావ్య. ఇంతలో కనకమైతే వదిన మీరేమీ అనుకోకుండా భోజనం చేసి వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి అంటుంది. కోడలు తల్లి కాబోతుంది, నా వంశానికి వారసునివ్వబోతుంది, ఆనందంలో ఖచ్చితంగా మీ ఇంట్లో భోజనం చేస్తానని చెప్పేసి అంటుంది అపర్ణ. అప్పుడే కావ్య దగ్గరుండి మరి వాళ్ళ అత్తగారికి అపర్ణ అయితే భోజనం తినిపిస్తుంది. ఇలాగా అసలు నన్ను అమ్మలాగా చూసుకునే వాళ్ళు ఆ ఇంట్లో అసలు ఎవరూ లేరమ్మా అని అంటూ అపర్ణ అనడంతో అపర్ణ మాటలకు కావ్య అవునత్తయ్య, నిజానికి అసలు మీ అమ్మగారు నేను ఎప్పుడూ చూడలేదు, మీరు కూడా చూసి చాలా రోజులైపోయింది కదా, ఒకసారి నానమ్మ గారిని రమ్మనొచ్చు కదా అని చెప్పేసి అంటుంది కావ్య. అప్పుడే సరిగ్గా అపర్ణ తల్లి అపర్ణకైతే కాల్ చేస్తుంది. దాంతో కావ్య కూడా మాట్లాడుతుంది. అంతా విన్నానమ్మా, తెలుసుకున్నాను, అసలు ఇలాంటి భార్యని వాడు ఎందుకు కాదనుకుంటున్నాడో నాకే అర్థం కావడం లేదు, అసలు నిన్నెందుకు వద్దనుకుంటున్నాడో కూడా తెలియడం లేదు, నువ్వేమి వీటి గురించి పట్టించుకోవద్దు, మీ మనవడికి కొడుకు పుట్టబోతున్నాడు, మనవరాలు తల్లి కాబోతుంది అని చెప్పేసి అపర్ణ అనడంతో ఎంత శుభవార్త చెప్పావమ్మా, చాలా మంచి శుభవార్త చెప్పావు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అపర్ణ తల్లి అనడంతో ఇంతలో కావ్య నానమ్మగారు మీ గురించి మేము ఇప్పుడే మాట్లాడుకుంటున్నాము, కానీ ఈ లోపలనే మీరు కాల్ చేశారు, నిజానికి నాదొక రిక్వెస్ట్ నానమ్మగారు, నేనేమో ఆ ఇంట్లో లేను, అత్తయ్య గారు ఒక్కళ్ళే చాలా బాధపడుతున్నారు, మీరు ఎలాగైనా సరే ఒకసారి ఆ ఇంటికి రండి, కొన్ని రోజులు ఉండి అత్తయ్య గారిని దగ్గరుండి మరీ చూసుకోండి అని చెప్పేసి అంటూ కావ్య చాలా రిక్వెస్ట్ గా మాట్లాడుతుంది. వస్తానమ్మా, తప్పకుండా వస్తాను, నా కూతురు నేనే దగ్గరుండి మరీ చూసుకుంటానని చెప్పేసి అపర్ణ వాళ్ళ అమ్మ అయితే మాట ఇస్తుంది. నా దగ్గర లేకపోయినా సరే నా అవసరాలన్నీ కూడా తెలుసుకుంటుంది అని చెప్పేసి అంటూ కావ్య పట్ల అపర్ణ ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. తర్వాత అపర్ణ అయితే ఇంటికి వచ్చేస్తుంది. ఇక్కడేమో సీతారామయ్య ఇంద్రాదేవి ఇద్దరు కూడా గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటారు. వీళ్ళ దగ్గరికి అపర్ణ అయితే లోపలికి రావచ్చు అత్తయ్య అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా నువ్వెందుకు మమ్మల్ని పర్మిషన్ అడుగుతున్నావు, లోపలికి రావచ్చు అని చెప్పేసి అంటుంది ఇందిరాదేవి. ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని నేను ఇక్కడికి వచ్చాను మావయ్య గారు అని చెప్పేసి అంటుంది అపర్ణ. అత్తయ్య గారు ఒకసారి మీ అబ్బాయిని కూడా పిలవండి అని చెప్పేసి అంటుంది అపర్ణ. ఇంతలో సుభాష్ అయితే పిలుస్తుంది ఇందిరాదేవి. అత్తయ్య గారు ఆ తలుపు వేసేయండి అని చెప్పేసి అపర్ణ అనడంతో తలుపు అయితే వేసేస్తుంది. ఈ లోపల ఇది గమనించిన ఇందిరాదేవి అయితే అసలు వీళ్ళు నలుగురు గదిలోకి చేరి ఏం మాట్లాడుకుంటున్నారు, అసలు వినిపిస్తాయా లేదా అని చెప్పేసి ఆ తలుపు దగ్గర నిలబడుతుంది. ఏంటి అపర్ణ గది తలుపులు వేసి మరీ మాట్లాడాలి అని చెప్పేసి అంటున్నావు, ఏంటి ఆ విషయం అని చెప్పేసి అనగానే ఏం లేదు అత్తయ్య గారు, గోడలకు కూడా చెవులుంటాయి కదా, అందుకనే మన జాగ్రత్తల్లో మనం ఉండాలి కదా, అందుకే నేను అలా చెప్పానని చెప్పేసి అంటుంది అపర్ణ. మీ అందరికీ కూడా నేను ఒక శుభవార్త చెప్పాలి అని చెప్పేసి అపర్ణ అనడంతో మన ఇంట్లో అసలు శుభవార్తలు కూడా చోటు ఉంటుందా అని చెప్పేసి అంటుంది ఇందిరాదేవి. అవునత్తయ్య అది నిజమే, మన కావ్య తల్లి కాబోతుంది అని చెప్పేసి అపర్ణ చెప్పడంతో ఇందిరాదేవి సీతారామయ్య ఒక్కసారిగా ఎంతగానో సంతోషిస్తారు. అమ్మ అపర్ణ అసలు ఇది ఎంత శుభవార్త చెప్పావు, నిజానికి అసలు ఇది శుభవార్త కాదు, దుగ్గిరాల వారి వంశానికి వారసుడు వస్తున్నాడంటే అది ఒక పెద్ద పండగే. ఈ విషయాన్ని మీరు రాజుకు చెప్పారని చెప్పేసి ఇందిరాదేవి సీతారామయ్య ఇద్దరు కూడా అపర్ణను అడుగుతారు. లేదత్తయ్య గారు కావ్య చెప్పొద్దు అందే, ఎందుకంటే డబ్బులు ఇచ్చి కోడలుగా నటించమని నాతోనే ఛాలెంజ్ చేసిన ఆయనకి నేను తల్లి కాబోతున్నానన్న విషయాన్ని ఎలా చెప్పమంటారు, కాబట్టి మీరు చెప్పొద్దు అని చెప్పేసింది. ఆయన దేనికో దానికి గొడవ పెడతారు అని చెప్పేసింది. అమ్మ నువ్వు కూడా చెప్పింది నిజమే, రాజు అయితే ఏ రోజునైతే నిజాన్ని తెలుసుకుంటాడో వాడు చేసిన తప్పు వాడే తెలుసుకుంటాడు, వాడంతట వాడిలోనే మార్పు వస్తుంది అని చెప్పేసి అంటూ అందరూ కూడా మాట్లాడుకుంటారు. ఈ లోపల సుభాష్ అయితే బయటికి రానే వస్తాడు. అక్కడే ఉన్న రుద్రాణి అయితే గుమ్మం దగ్గర నిలబడి చూస్తూ ఉంటుంది. ఈ లోపల రుద్రాణిని చూసిన అపర్ణ అయితే చెప్పాను కదా అత్తయ్య గారు మీకు ముందే గోడలకు కూడా చెవులుంటాయని, ఆ చెవులు ఇవే అని చెప్పేసి అంటూ రుద్రాణి వంక చూసినట్టుగా మాట్లాడుతుంది అపర్ణ. వీళ్ళని చూసిన రుద్రాణి అయితే మీరందరూ లోపలికి వెళ్ళి అసలు ఏం మాట్లాడుకుంటున్నారని చెప్పేసి అంటుంది. చెప్పాను కదా గోడలకు చెవులుంటాయని చెప్పేసి తలుపులు వేసి మరి లోపలికి వెళ్ళి మాట్లాడుకున్నాము, అది నువ్వే అని నీకే తెలుస్తుంది కదా, చెప్పేదేమీ లేదు అని చెప్పేసి అంటుంది. అపర్ణ అన్న మాటలకి రుద్రాణికి అయితే చాలా కోపం వస్తుంది. అలా మరుసటి రోజు అయితే అపర్ణ వాళ్ళ కన్న తల్లి ఇంటికి రానే వస్తుంది. ఇంటికి వచ్చిన అపర్ణ తల్లి అయితే అందరినీ కూడా పలకరించి మాట్లాడుతుంది. ఇక లోపల రాజును కూడా పిలిచి రాజుతో ఇలా అంటుంది, ఎందుకు అసలు నీ భార్యని కాదనుకుంటున్నావు అంటే నువ్వు ఇలాంటి వాళ్ళని నమ్మి భార్యని నువ్వే నీ అంతటా నువ్వే దూరం చేసుకుంటున్నావా? అమ్మమ్మ నువ్వు ఎప్పుడూ ప్రయాణం చేసి వచ్చావు, ఇవన్నీ కూడా తర్వాత మాట్లాడుకుందా, ముందు నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకొని చెప్పేసి అంటాడు. తెలుసురా నువ్వు మాట దాటేస్తున్నావని అర్థమైపోయింది అని చెప్పేసి అపర్ణ తల్లి అయితే రాజ్తో మాట్లాడుతుంది. తర్వాత లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అపర్ణ వాళ్ళమ్మ ఇద్దరు కూడా కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు అదే టైంకి నీకు హెల్త్ బాగోకపోవడం ఏంటి, డాక్టర్స్ ఇచ్చిన మెడిసిన్సే కదా నువ్వు వేసుకుంటున్నది. అదే సమయానికి కావ్యకు ఫోన్ రావడం, కావ్య ఆఫీస్కి వెళ్ళడం, ఆఫీసులో ఏమీ జరగకపోవడం, ఇక్కడ చూస్తే నువ్వేమో పడిపోవడం, ఇదంతా కూడా ఎవరో ప్లాన్ చేసి మరీ పగడ్బందీగా చేసినట్లు లేదు అని అంటూ అపర్ణ వాళ్ళ అమ్మ అడగడంతో అవునమ్మా నువ్వే చెప్పింది కూడా నిజమే, అసలు నేను ఇవన్నీ కూడా అసలు పట్టించుకుని ఆలోచించలేదు, చెప్తుంటే ఇప్పుడు ఆలోచిస్తుంటే నాకు కూడా అలానే అనిపిస్తుంది. అరే అపర్ణ వీడి గురించి నువ్వేమీ పెద్దగా ఆలోచించు మాకు, నేను కనుక్కుంటాను అని చెప్పేసాడు. గదిలో నుంచి బయటకైతే వస్తుంది. ఇంతలో సుభాష్ రానే వస్తాడు. సుభాష్ను చూసి అత్తగారి దగ్గర నిలబడి తలదించుకుంటాడు. చూడు సుభాష్, అల్లుడు గారు మీరేం తప్పు చేశారని నా ముందు తలదించుకుంటున్నారు, తలదించుకోకండి, ఎందుకంటే మీరే తప్పు చేయలేదు అని అపర్ణ మాత్రం తన కోడలిలాగా తనకు కూడా ఆత్మాభిమానం ఎక్కువ.
అప్పుడప్పుడు అలానే ప్రవర్తిస్తుంది. ఒక రోజున మిమ్మల్ని ఖచ్చితంగా తను అర్థం చేసుకుంటుంది. Thank you అత్తయ్య గారు, మీరు కూడా నన్ను అపార్థం చేసుకుంటారని చెప్పేసి నేను కూడా ఎంతగానో భయపడిపోయాను అంటూ సుభాష్ మాట్లాడటంతో, లేదు బాబు, నేనెందుకు మిమ్మల్ని అపార్థం చేసుకుంటాను, మీరు అపర్ణ ఎప్పుడు కూడా కలిసి సంతోషంగా ఉండాలని కదా నేను కోరుకుంటున్నదని చెప్పేసి అంటుంది. సరే అత్తయ్య గారు, చాలా లేట్ అయిపోయింది, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకుని అని చెప్పేసి సుభాష్ అయితే చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సరే అని చెప్పేసి అపర్ణ గదిలో నుంచి వాళ్ళమ్మ పక్కకైతే వెళ్తూ ఉంటుంది తన గదిలో రెస్ట్ తీసుకుందామని. ఈ లోపల రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. పడుకుందామని చెప్పేసి వెళ్ళిన కాస్త ఆ మాటలన్నీ కూడా వినేస్తుంది. రుద్రాని అయితే రాహుల్తో ఇలా అంటుంది, రే రాహుల్, వాళ్ళ నలుగురు కూడా గదిలో తలుపు వేసుకుని మరి ఏదో మాట్లాడుకుంటున్నారు, ఏంటో కూడా నాకు అస్సలు అర్థం కావడం లేదు, కనీసం కూడా వినిపించలేదు. కొంపతీసి మన గురించి వాళ్ళకేమన్నా తెలిసిపోయిందా? తెలిసే దాని గురించి మాట్లాడుకుంటున్నారా? ఏమీ తెలియడం లేదు. అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుందో కూడా ఎవరు కనీసం దేని గురించి కూడా అసలు మాట్లాడుకోవడం లేదు, చెప్పను కూడా చెప్పడం లేదు. అపర్ణ వదిన కావ్యను కలిసి కావ్య దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి ఎంతో సంతోషంగా కనిపిస్తుంది. చూస్తే స్వప్న కూడా చాలా హుషారుగానే ఉంటుంది. ఎవరు కూడా అసలు ఏ నిజాన్ని బయట పెట్టడం లేదు. అసలు ఆ రోజు కావ్యను ఇంట్లో నుంచి పంపించేయాలని చెప్పేసి అపర్ణ వదిన వేసుకున్న టాబ్లెట్స్ ని మనమే మార్చేశాము. దాంతో అపర్ణ చనిపోతుంది. అపర్ణను చంపేసి శాశ్వతంగా కావ్యను ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలి అనుకున్నాము. తర్వాత మానసికంగా రాష్ట్రం దెబ్బతీయాలి అని చెప్పేసి అనుకున్నాము. ఇవేమీ కూడా జరగకుండా పోయాయి అని చెప్పేసి అంటూ రుద్రాని రాహుల్ మాట్లాడుకుంటున్న మాటల్ని అప్పుడే అక్కడికి వచ్చిన అపర్ణ తల్లి అయితే వీడియో తీస్తుంది. అంటే ఇదంతా కూడా చేసి నా కూతురికి ఇలా అవడానికి కారణం ఈ రుద్రాని రాహుల్ అని చెప్పేసి అంటూ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరుసటి రోజు మార్నింగ్ హాల్లో నిలబడి సీతారామయ్య గారు, ఇందిరమ్మ గారు అందరూ కూడా ఇలా రండి అని చెప్పేసి అంటూ అందరినీ కూడా హాల్లోకి పిలుస్తుంది. ఏంటా ఏం జరిగిందని చెప్పేసి రాహుల్ రుద్రానితో సహా అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇన్ని రోజులు అసలు కావ్య తప్పు చేసింది, కావ్య వల్లే కేవలం మీ తల్లికి అనారోగ్యం వచ్చిందని, ఈ పరిస్థితికి రావడానికి కారణం కావ్య నిర్లక్ష్యమని, కావ్యను ఇంట్లో నుంచి పంపించేసి భార్యగా అంగీకరించని చెప్పేసి అన్నావు కదా, నిజానికి అసలు దొంగలు ఇంట్లోనే ఉన్నారు, ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా కనిపెట్టలేడు, కోడలుగా అసలు కావ్యకు అర్హత లేదు, దుగ్గిరాల వారింటి పరువు తీసిందని మాటలు అని చెలరేగిపోయిన ఈ రుద్రానియే ఈ అమ్మకు అసలు హాస్పిటల్ పాలవడానికి అనారోగ్య పరిస్థితి రావడానికి కారణం ఈ రుద్రాణి అని చెప్పేసి అంటూ అపర్ణ తల్లి అయితే దిమ్మ తిరిగి షాక్ ఇస్తుంది. ఏంటండి అత్తయ్య గారు అలా మాట్లాడుతున్నారు, ఇక మీరు కూడా చివరాఖరికి మా మీద నిందలు వేస్తున్నారని చెప్పేసి అంటుంది. ఇంతలో అపర్ణ అయితే చూడు రుద్రాణి, నువ్వు మా అమ్మతో మాట్లాడేటప్పుడు నోటిని అదుపులో పెట్టుకుని సరిగ్గా మాట్లాడు అని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది. లేకపోతే ఏంటిదినా ఇంటి ఆడపడుచునని నన్ను ఇంతలా అవమానిస్తారని అస్సలు అనుకోలేదు. అసలు నువ్వు ఈ ఇంటి ఆడపడుచు ఏంటి, దుగ్గిరాల వారింటి ఆడపడుచు అంటే ఎంత పేరు ప్రఖ్యాతులు ఉండాలి, ఎంత గొప్ప మనసు ఉండాలి, కానీ అవేమి కూడా నీకు లేవు. దానికి నువ్వేం చేసావో నీకు తెలుసా అని చెప్పేసి అంటుంది. ఇప్పుడు రాజు, నిజ నిజాలు నీకేంటో తెలియక ఇప్పటి వరకు నువ్వు అందరినీ అపార్థం చేసుకున్నావు, ఇప్పుడు నీకు నిజాలు తెలుస్తాయి, కావాలంటే ఇది చూడు ఒకసారి అని చెప్పేసి అంటూ రాహుల్ రుద్రాని మాట్లాడుకున్న మాటలు అవన్నీ కూడా వీడియో తీస్తుంది. అవన్నీ కూడా రాజ్కి చూపిస్తుంది. ఆ వీడియో చూసిన రాజ్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఆ రోజు మా అమ్మను చంపేయాలని కళావతిని ఇంట్లో నుంచి బయటకు పంపించేసి నన్ను మానసికంగా కృంగదీయాలని చెప్పేసి అత్త నా ప్లాన్ చేసిందని చెప్పేసి అంటూ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్ అయితే. అసలు నీకు బుద్ధుందా అత్త అని చెప్పేసి అంటూ రాజ్ ఒక్కసారిగా రుద్రాని చెంప పగలగొడతాడు. వాళ్ళ మాటలు నమ్మి దేవతలాంటి నా భార్యను అనుమానించి అవమానించి ఇంట్లో నుంచి పంపించేలాగా చేశాను, ఎంత పెద్ద తప్పు చేశానని చెప్పేసి అంటూ రాజ్ అయితే చాలా కుమిలిపోతాడు. ఇంతలో అపర్ణ, చూసావు కదా రాజ్, కావ్య గొప్పతనం ఏంటిదో, అసలు నువ్వు తండ్రి కాబోతున్నావన్న విషయాన్ని కూడా నీ భార్య నీకు చెప్పనివ్వకుండా చేసింది. ఎందుకంటే ఆమె దృష్టిలో నువ్వు అంతలా దిగజారిపోయావని చెప్పేసి అపర్ణ అనడంతో రాజ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఏంటి మమ్మీ, నువ్వు అసలేం మాట్లాడుతున్నావు? అవును రాజ్, కావ్య తల్లి కాబోతుందని చెప్పేసి అపర్ణ చెప్పడంతో రాజ్లో ఏదో తెలియని సంతోషం అయితే మొదలవుతుంది. రుద్రాణి రాహుల్ మాత్రం ఒక్కసారిగా షాక్ లో ఉంటారు. మరి చూసారా ఫ్రెండ్స్, రాబోయే మన బ్రహ్ముడి సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా అయితే జరగబోతుంది. కావ్య అయితే తల్లి కాబోతుంది. అలానే అపర్ణ తల్లి రాకతో రుద్రాణి రాహుల్ నుంచి స్వరూపం రాజ్ ముందైతే బయటపడబోతుంది. ఎలాంటి జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ నుంచి బ్రహ్ముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది మీరు డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.